నదిని హద్దుగా దేశకాల సంకీర్తనం చెప్తాం. అందుకే గంగా గోదావర్యోహ మధ్యప్రదేశే శ్రీశైలస్య పూర్వ దిగ్భాగే లేదా ఈశాన్య దిగ్భాగే ఏదో చెప్పారనుకోండి, శ్రీశైలాన్ని గుర్తుగా పెట్టి మీరు ఏ నదికి దగ్గరగా ఉన్నారు? తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి. గోదావరికి తూర్పునున్నవారు, గోదావరికి పశ్చిమమునున్నవారు అని కదా అర్థం. పండిన పంటలు కానీ తాగిన నీళ్లు కానీ ఇవన్నీ గోదావరి తల్లి అనుగ్రహమేనా కాదా? నీవు గంగా స్నానానికి వెడుతున్నావు, నువ్వు నిన్ను ఉంచినది, నిన్ను పెంచినది, పోషించినది ఆ తల్లి. ఇప్పుడు నువ్వు ఇంకొక నది చాలా గొప్పది అని వెడుతున్నావు, మంచిదే, గోదావరి కూడా కాదందు, చాలా సంతోషిస్తుంది, నిజమే మా అప్ప గంగా అంత గొప్పది అంటుంది. కానీ అమ్మా, అసలు ఆ ఆలోచన రావడానికి, ఈ ఉపాధితో వెళ్ళడానికి కారణం ఎవరో తెలుసా? నువ్వే. నీ నీళ్లే తాగాను, నీ నీళ్లతో పండిన పంటలు తిన్నాను. అమ్మా, నీలో ముందు మునక వేసి నీ అనుగ్రహాన్ని అపేక్షిస్తున్నాను. తల్లి, నాకు గంగా స్నానం చేసి గంగ యొక్క పూర్ణమైన అనుగ్రహాన్ని పొందేటట్టుగా నాకు కృప చెయ్యి అని అడగాలి. అడిగి గోదావరిలో మునక వెయ్యాలి. ఇప్పుడు గోదావరి గంగకి సంకేతం పంపుతుంది. రెండు అప్పులే కదండి, జలాలేగా. ఏమో నా దగ్గర అన్నం తిని నా దగ్గర పెరిగిన వాడు ఎంత కృతజ్ఞుడో తెలుసా? నా బిడ్డ ఒకడు ఉన్నాడు ఇక్కడ, వాడు వచ్చి స్నానం చేసి నన్ను అనుమతి అడిగాడు. అనుమతి అడిగి కాశీ వెళ్తున్నానమ్మా, గంగ పెడుతున్నానమ్మా, గంగలో స్నానం చెయ్యాలనుకుంటున్నానమ్మా, అమ్మా నీ అనుగ్రహంతో నాకు గంగా స్నాన ఫలితం ఇప్పించమ్మా అని నన్ను వేడుకున్నాడు. అందుకని వీడి వీడికి చక్కగా స్నానం జరిగేటట్టు, వీడికి గంగ యొక్క అనుగ్రహం పూర్ణంగా కలిగేటట్టు ఓ అక్క అనుగ్రహించు అంటుంది గోదావరి. అందుకే వేదం ఏం చెప్పిందంటే, నువ్వు ఒక చోటికి వెళ్ళేటప్పుడు తీర్థయాత్రకి అక్కడ నదీ స్నానం చేద్దాం అనుకుంటూ ఉంటే నీ నీవు ఏ నదీ జలముల చేత బతికి ఉన్నావో, బతికి ఉంటావో ఆ నదీ జలంలో ముందు స్నానం చేసి వెళ్ళు. అందుకు కదూ ఎదర కాశీ వెళ్ళాలని ఇవ్వాలే గోదావరిలో స్నానం చేసి రావడానికి కారణం అది. అంతా వర్షం పడుతున్నా వెళ్ళి గోదావరిలో స్నానం చేస్తే వేదధర్మానికి మనం ఆ తల్లి అనుగ్రహాన్ని పొందినట్టు. కాబట్టి నదీ జల స్నానము అంటే కేవలము తీర్థయాత్రగా వెళ్ళిపోయి స్నానం కాదు, ఇక్కడ నదిలో స్నానం చేసి అక్కడ నదిలో స్నానం చెయ్యాలి. సరే, ఈ కారణం చేతన చెయ్యలేకపోయాం, అయ్యో గోదావరి వెళ్ళలేకపోయామండి, మరి ఎలాగండి ఇప్పుడు అని ఇప్పుడు దాంట్లోంచి పెద్ద ఆలోచన ఒకటి పెట్టుకుని అనుమానాలు పెట్టుకుని ఇంకా అక్కడి నుంచి ఇహ వేదిక దిగ్గానే ప్రశ్నల పరంపర సంధించక్కర్లేదు. మీ ఇంట్లో చేసే స్నానం కూడా గోదావరి జలాలేగా. కాబట్టి ఆ తల్లికి చెప్పండి, అమ్మా రాలేకపోయానమ్మా, వానలదిని ప్రయాణం హడావిడిలో ఉన్నాను, దగ్గరికి వచ్చేసింది కాశీయాత్ర, ఓ పంచేయి తల్లి, ఎప్పుడో అప్పుడు మళ్ళీ నీలో మునక వేసేటటువంటి అదృష్టాన్ని నువ్వే కృప చెయ్యి, నేను రాలేకపోయినందుకు క్షమించి వీడు రాలేకపోయిన అర్భకుడు, వచ్చినవాడు రాగలిగాడు శక్తివంతుడు, రాలేనివాడు అర్భకుడు. అర్భకుడు గురించిగా తల్లి ఎక్కువ బెంగపెట్టుకుంటుంది. అందుకని నా మనసు వాడి ఎందు ఎక్కువ ఉంది, అందుకని వాడికి ఎక్కువ అనుగ్రహాన్ని కృప చెయ్యమని ఓ మాట పంపించమ్మా అని వేడుకోవాలి. నీకు భక్తి అంటూ ఉంటే లొంగుతాడు ఈశ్వరుడు. కాబట్టి నదీ స్నానము అందుకు విధింపబడింది. ఈ కాలమునందు నదీ స్నానమును తప్పకుండా చేసి తీరాలి. ఎందుకని? అది చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క సృష్టిలో వచ్చింది నది. అక్కడ పుట్టి ఆ మార్గం గుండా వెడుతోంది. ఆ మార్గం గుండా వెడుతున్నటువంటి నది సాగరంతో కలుస్తుంది. సాగర సంగమము అంటారు. పరమ పవిత్రమైన ప్రదేశం సముద్రంతో కలిసిపోతుంది. భక్తి చివరికి అలా కలిసిపోవాలి అని శంకరులు శివానందలహరి చేస్తూ అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తి రుత్యుచ్యతే అంటారు. నది వెళ్ళి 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 సముద్రంలో ఎలా కలిసిపోతుందో అలా నా భక్తి కూడా చివరికి పరమేశ్వరుని యందు నేను కలిసిపోవడానికి పనికి రావాలి తప్ప నేను పరమేశ్వరుడిని రెండుగా ఇక విడివిడి ఉండకూడదు. అదిగో ఆ సాయుధ్య స్థితి కలగడానికి నా భక్తి పనికి రావాలి. దానికి తార్కాణము నదీ ప్రవాహము. కనుక ఆ నదీ జలముల యందు మజ్జనము అంటే తల మునిగేటట్టుగా స్నానం చెయ్యాలి. ఒక్క అనారోగ్యంతో ఉన్నవాడైతేనే కంఠపర్యంత స్నానం. ఆరోగ్యంగా ఉంది శరీరము అంటే తల మునిగేటట్టుగా స్నానం చెయ్యాలి. రెండవ కారణం నదీ స్నానం ఎందుకు చెయ్యమని చెప్తారో తెలుసా అంటే, ఋషులు కేవలము ఛాందసత్వముతో మాత్రమే మాట్లాడరు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం చంద్రభగవానుడి యొక్క కిరణముల ద్వారా వ్యక్తమవుతుంది. అందుకే హిమకరహ అని పేరు ఆయనకి. ఆయన సుధాకిరణుడు అంటే అమృత కిరణుడు. ఆయన కిరణములలోంచి అమృతము స్రవిస్తూ ఉంటుంది. ఇప్పుడు చంద్రుని యొక్క కిరణముల చేత విశేషమైనటువంటి శక్తిని పుంజుకునేవి లోకంలో రెండున్నాయి. ఒకటి ఓషధులు, రెండు నదీ జలములు. ఈ రెండిటికి ఉన్న లక్షణం ఏమిటంటే చంద్రకిరణములలో ఉండేటటువంటి శక్తిని అవి పుచ్చుకుంటాయి. పుచ్చుకుని తమలోకి పొందుతాయి, ఆ అమృతాన్ని తమలోకి తీసుకుంటాయి. ఒక రాత్రల్లా నదీ జలాల మీద చంద్రకిరణములు పడ్డాయనుకోండి, ఆశ్వీజ మాసంలో ఉండేటటువంటి చంద్రుడు పరిణతి చంద్రుడు. మీరు ఈ సంవత్సరం చూశారో లేదో, దర్శనం చేశారో లేదో నాకు తెలియదు. పౌర్ణమి నాడు మాత్రం చంద్రబింబం, పాడ్యమి నాడు కూడా, కృష్ణపాడ్యమి నాడు కూడా చాలా బాగా కనపడింది. తర్వాత ఈ మబ్బులేయడం మొదలైంది. పరిణతి చంద్రుడు అని పెద్ద చంద్రబింబం కనపడుతుంది. ఆ చంద్రకిరణములు సుధాకిరణములు నదీ జలముల మీద పడతాయి. పడినప్పుడు నిజంగా అసలు ఆ పౌర్ణమి వెన్నెలలో ప్రవహించేటటువంటి నదీ జలముల యొక్క అందాన్ని మీరు చూసి తీరాలి.
గోగు మొక్క, నదీ ప్రవాహము, ఈ రెండు ఎలా ఉంటాయంటే వెండితో సమానంగా ఉంటాయి. చీకట్లో వెడుతూ మీరు చూస్తే ఒక వెండి రేకు కింద నేల మీద పెట్టబడిందా అన్నట్టుగా ఉంటుంది. అంత గొప్పగా ప్రకాశిస్తూ చంద్రకిరణములలో ఉండే శక్తిని అంతటిని నెల్లాళ్ల పాటు తీసుకుంటాయి నదీ జలాలు. ఆశ్వీజ మాసమంతా పుచ్చుకున్నటువంటి నదీ జలములు ఏ ఉన్నాయో అవి మంచి అమృతత్వాన్ని పొంది ఉంటాయి. ఇప్పుడు మీరు కార్తీక మాసం వచ్చేటప్పటికి వెళ్ళి ఆ జలములలో స్నానం చేశారనుకోండి, మనం రివర్ కరెంట్స్ అంటూ ఉంటాం. ఆ ప్రవాహమునకు ఒక శక్తి ఉంటుంది. ఆ ప్రవాహమునందు ఓషధీతత్వం ఉంటుంది, ప్రవాహమునందు అమృతత్వం ఉంటుంది, ప్రవాహమునందు రోగనిరోధక శక్తి ఉంటుంది, ప్రవాహమునందు మేధస్సుని పెంచగలిగినటువంటి లక్షణం ఉంటుంది, ప్రవాహమునందు మీకు భక్తిని కల్పించగలిగినటువంటి వ్యవస్థ ఉంటుంది. ఇప్పుడు నదీ ప్రవాహం దగ్గరికి వెళ్ళి తల ముంచి స్నానం చేశారనుకోండి, దాని వలన గొప్ప ఆరోగ్యాన్ని పొందుతాడు. ఎందుకంటే ఆ అమృతత్వాన్ని, చంద్రకిరణముల నుండి పొందినటువంటి అమృతత్వాన్ని తమలో కలుపుకున్నటువంటి నదీ జలములు తల మించి శరీరావయవముల నుంచి ప్రవహించి వెళ్ళిపోతే, అలా ప్రవహించి వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ శరీరము ఆ అమృతపు శక్తిని తాను గ్రహిస్తుంది. గ్రహించడం వల్ల ఏమవుతుందంటే, అందుకే ఆశ్వీజ కార్తీక మాసములు రెండూ శరదృతువే. కావలసినటువంటి తేజస్సుని, కావలసినటువంటి భక్తిని, కావలసినటువంటి శరీర ఆరోగ్యాన్ని శరీరం పుచ్చుకుంటుంది. శరీరం పొంది ఉపాసన యందు నిలబడగలిగినటువంటి లక్షణాన్ని పొందుతుంది. ఆ కారణం చేత తప్పకుండా కార్తీక మాసంలో నదీ స్నానం చెయ్యండి.